Hello hi friends, welcome back to my channel Roja Dhanraj 1517 vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి మనస్ఫూర్తిగా ఆ పరమశివుని అయితే కోరుకుంటున్నాను, మనమందరం బాగుండాలని. ఈరోజు వీడియో వచ్చేసి కార్తీక మాసంలో ఈ యొక్క దీపం వెలిగిస్తే చాలు మనకున్న దరిద్రం అంతా పోతుంది. మరి ఇంకొక విషయం, ఏ దీపం వెలిగించాలి, ఎలాంటి దీపాలు వెలిగించాలి, ఆ దీపం వెనుక ప్రాముఖ్యత ఏంటి అనేది క్లారిటీగా చెప్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని అయితే చూసేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే తప్పకుండా ప్రెస్ చేయండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని చూసేయండి. ఉసిరికాయ దీపం వెలిగించడం వల్ల భార్యాభర్తల మధ్యలో మంచి అన్యోన్యత కలిసి ఉంటుంది. సెకండ్ వచ్చేసి పెళ్లి కాని అమ్మాయిలు కనుక అబ్బాయిలు కనుక ఈ ఉసిరికాయ దీపం పెడితే తొందరగా పెళ్లి అవుతుంది. ఇంకొకటి ముఖ్యమైన విషయం, కుజదోషం ఉన్నవాళ్ళు ఉసిరి చెట్టు కింద ఈ ఉసిరికాయ దీపం అనేది వెలిగిస్తే కుజదోషం ఎంతో కొంత తగ్గుతుంది అని నాకు తెలిసిన విషయం. ఇది మాత్రం 100% జరుగుతుంది. ఉసిరికాయ దీపం ఎలా వెలిగిస్తారు చాలామంది అంటే ఉసిరికాయ గింజని తీసి వెలిగిస్తారు. అలా వెలిగించకూడదు. ఉసిరికాయని ఎలా ఉందో అలాగే దానిపైన మంచిగా కడిగేసి ఉసిరికాయలు పైన కావాలంటే కొంచెం తీసేసి పువ్వొత్తిని ఒక్క వత్తితో వెలిగించాలి. అలా 21, 11, 5 మీకు ఎన్ని నచ్చితే అన్ని ఉసిరి దీపాలు అయితే వెలిగించాలి. రెండో దీపం పిండి దీపం అని పెడతారు. బియ్యం పిండితో లేదంటే గోధుమ పిండితో ఈ పిండి దీపాన్ని అయితే పెడతారు. దీన్ని ఎలా చేయాలి అంటే పిండిలో కొంచెం బెల్లం, ఆవు పాలు వేసి ఈ పిండి దీపాన్ని ప్రమిదని తయారు చేసి మనం దీపారాధన అయితే చేయాలి. ఒక వత్తితో అయినా చేయొచ్చు, రెండు వత్తిలైనా వేసి చేయొచ్చు. పువ్వొత్తి పెట్టి ఈ దీపారాధన అయితే చేయాలి. పిండి దీపం అంటే ఇది కేశవుడికి చాలా ఇష్టం అన్నమాట. ఈ పిండి దీపం వెలిగించడం వల్ల మీ కొంగు బంగారం అయిపోతుంది. రియల్గా మంచి ధనలాభం అయితే ఉంటుందంట పిండి దీపం వెలిగించడం వల్ల. మూడో దీపం వచ్చేసి నారికేల దీపం. మీరు జీవితంలో ఒక్కసారైనా వెలిగించాల్సిన దీపం ఏదైనా ఉంది అంటే అది నారికేల దీపం. ఈ నారికేల దీపం అంటే ఆ పరమశివుడికి చాలా చాలా ప్రీతి అంట. ఈ దీపం వెలిగించి మీ మనసులో ఉన్న కోరికలు అయితే ఆ స్వామివారికి చెప్పుకుంటే 100కి 100% ఖచ్చితంగా మీ కోరికలు నెరవేరుతాయంట. నేనైతే ఫస్ట్ టైం వెలిగిస్తున్నాను అనమాట గుడిలో. ఇది మనం కావాలంటే ఈ కార్తీక మాసంలోనే వెలిగించాలి అంటే కార్తీక మాసం కాకుండా మళ్ళీ మనం శివరాత్రి టైంలో కూడా వెలిగించవచ్చు. ఇంకా శివరాత్రి రోజు వెలిగిస్తే ఇంకా చాలా మంచిదంట. ఎప్పుడు పడితే అప్పుడు నారికేల దీపం అనేది వెలిగించకూడదు.
ఈ మన కార్తీక మాసంలో లేదంటే శివరాత్రి రోజు వెలిగిస్తే చాలా మంచిదంట. మేమైతే మూడో వారం అయితే ఇట్లా నారికేల దీపం అయితే వెలిగించాము. ఈరోజు మా బాబు బర్త్డే కూడా కలిసి వచ్చింది కాబట్టి నేనైతే ఇట్లా నారికేల దీపం అయితే వెలిగించాను. సారీ, నాలుగో వారం వెలిగించాము, మూడో వారం కాదు. మూడో వారం వచ్చేసి నేను పోలే దీపం అయితే ఇంట్లోనే వెలిగించాను. ఆ పోలే దీపం అంటే నేను అరటి పోలేలో చేయలేదు, నేను ఇంట్లోనే తమలపాకులు వేసి ఇంట్లో వెలిగించాను అనమాట. ఈ కార్తీక మాసంలో ఎలాంటి దీపారాధన చేయాలి, ఎలాంటి వాటిలో దీపారాధన చేస్తే చాలా మంచిది అనేది కూడా చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఉసిరికాయ దీపం చాలా ఇంపార్టెంట్. సెకండ్ వచ్చేసి పిండి దీపము, మూడోది వచ్చేసి నారికేల దీపం, నాలుగోది వచ్చేసి పోలే దీపం, అంటే అరటి డొప్పలో దీపం వెలిగించడం. అలాగే నిమ్మకాయ దీపం కూడా వెలిగిస్తారు. మనం ఎలా వెలిగిస్తే అలా, కానీ భక్తితో శ్రద్ధగా మనం వెలిగిస్తే అంతకు మించింది ఏదీ లేదనమాట. భక్తి శ్రద్ధలతో దీపం వెలిగించాలి ఆ శివుడికి. ఇది అన్నమాట. మీరు వీలైతే ఒక్కసారైనా ఇలా వెలిగించండి నారికేల దీపం. మేమైతే మా చిన్నోడి బర్త్డే రోజు అయితే ఈ నారికేల దీపం వెలిగించాము. అంటే మా చిన్నోడికి మాకు అందరికీ మంచి జరగాల, వాడి బర్త్డేస్ ఇలాంటి బర్త్డేస్ ఇంకా చాలా జరుపుకోవాలని మొత్తానికైతే శివాలయానికి వెళ్ళి, నేను 2 వారాలు శివాలయానికి వెళ్ళాను. ఇది ఇంకా నాలుగో వారం, మూడో వారం వెళ్ళలేదు. ఇంకా చిన్నోడి బర్త్డే కదా అని కంపల్సరీ వెళ్ళి ఫ్యామిలీతో కలిసి మేమైతే మంచిగా నారికేల దీపం వెలిగించాం. సో హ్యాపీ, రియల్గా మనసు ప్రశాంతంగా ఉంది గుడికి వెళ్తే. అదేంటో తెలియదు, గుడికి వెళ్తే పాజిటివ్ ఎనర్జీ ఆటోమేటిక్గా వస్తుంది కదా ఫ్రెండ్స్. ఇంకా దర్శనం చేసుకొని రిటర్న్లో అయితే ఇంటికి వస్తుంటే ఇంకా పిల్లలకైతే ఆకలిస్తుందంటే మా ఫ్రెండ్ వాళ్ళ షాప్కి వెళ్ళి టిఫిన్ తినేసి మళ్ళీ ఇంటికి వచ్చి రెడీ అయ్యి మళ్ళీ కొంచెం బయట పని ఉంటే వెళ్ళామన్నమాట, గ్యాస్ పొయ్యి తీసుకొద్దామని. అది తీసుకొచ్చే రిటర్న్లో ఇంకా అట్లాగే స్వీట్స్, చాక్లెట్స్ అవి కొందామని వెళ్ళినాం. ఇంకా పిల్లలకైతే ఐస్ క్రీమ్, మేమైతే బాదం మిల్క్ తాగామన్నమాట. ఇది కార్తీక మాసం స్పెషల్ వీడియో అండ్ మా చిన్నోడి బర్త్డే రోజు స్పెషల్ వీడియో అనమాట. మన వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే ప్లీజ్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి మన ఛానల్ అయితే షేర్ చేయండి. మరి మంచి వీడియోస్ మీ ముందుకైతే తీసుకొస్తాను. చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you, thank you so much అండి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి. నవంబర్ 21 శుక్రవారం రోజు పోలే పాండ్యమి వస్తుంది. సో అందరూ వీలైనంత ఎక్కువగా దీపారాధన చేయడానికి ట్రై చేయండి. అరటి డొప్పలో దీపం అయితే వెలిగించాలి. మీకు దగ్గరలో చెరువు కానీ ఏరు కానీ ఉంటే మన అరటి డొప్పలు తీసుకువెళ్ళి అక్కడ దీపం వెలిగించి ఆ చెరువులో కానీ ఏరులో కానీ వదిలితే చాలా మంచిదన్నమాట. సో లేని వాళ్ళు ఇంట్లోనే ఒక బేసన్లో వాటర్ పోసుకొని మీరు మంచిగా వెలిగించుకోవచ్చు. నేనైతే ఒక్కొక్క వారం ఒక్కొక్క దీపారాధన అయితే చేశాను. పిండి దీపం, ఉసిరి దీపం, నారికేల దీపం, నిమ్మకాయ దీపం, నాకు నచ్చినట్టు ఒక్కొక్క రోజు ఒక్కొక్క దీపం అయితే వెలిగించాను. రేపైతే పోలే పాండ్యమి, ప్రతి ఒక్కరు దీపారాధన చేయండి. Thank you for watching. Bye bye.